Hi bro.
అన్న హాయ్.
ఏంటన్నా మన YouTuber artist and Prasad Behara అని ఒక ఆయన ఉన్నాడు, ఆయన్ని అరెస్ట్ చేశారు. ఏదో 11 రోజులు జైల్లో ఉన్నాడు, ఇప్పుడు ప్రస్తుతానికి జైల్లో ఉన్నారంట. ఏంటన్నా అసలు ఏం జరిగింది అసలు?
నిజంగా తను చాలా మంచి వ్యక్తి, తను నాకు చాలా దగ్గర నుంచి చూసా అన్ననే. సో నాకు చాలా అంటే తను చాలా కష్టపడి పైకి వచ్చాడు అన్న.
ఉమ్,
వెబ్ సిరీస్ చేస్తూ ఉంటుంటే చాలా తను చూస్తుంటే ఒక నేచురల్ యాక్టింగ్ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
తను ఎప్పుడైనా చాలా నేచురల్ గా చేస్తుంటాడు. తను రీసెంట్ కమిటీ కూరలు కూడా చాలా చక్కగా యాక్ట్ చేశాడు.
అవునవునవును.
ఈ రోజు రేపు రిలీజ్ అయ్యి బచ్చల మల్లి కూడా సినిమాలో తను ఉన్నాడు.
ఉమ్, ఉమ్,
నిజంగా ఈ మధ్యలో ఏమైపోయిందంటే ఒక అనకూడదు కదా అన్న, అంటే చాలా మంది కూడా అబ్బాయిల మీద కొన్ని చట్టాలు రావాలన్న. నిజంగా ఎట్లంటే వాళ్ళ అవసరాలు ఉన్నప్పుడు ఉంటారు, వాళ్ళు మంచిగా ఉన్న వాళ్ళ దేవుడు గీవుడు అని వీళ్ళే అంటారు.
ఉమ్,
అవసరం తీరిపోయిన తర్వాత కేసేస్తారు.
ఉమ్, ఓకే.
ఇప్పుడు హర్ష సాయి నుంచి మొదలు పెట్టుకుంటే రాజస్థాన్ హర్ష సాయి, మన జానీ మాస్టరు, మన ఒక యూట్యూబ్ యాక్టర్ కూడా నిజంగా అంటే అప్పుడు మమ్మల్ని వాడుకున్నాడు, ఇప్పుడు కేసేస్తాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది ఒక ట్రెండ్ గా మారిపోయింది నిజంగా.
ఉమ్,
నేను అన్నాను కదా, కొద్దిగా బాధ కలిగించింది అన్న. ఇక్కడ చాలా మంచి వ్యక్తి అన్న. ఇప్పుడు కూడా గణపతి కాంప్లెక్స్ లోకి వస్తుంటాడు ఆయన. అతను ఇప్పుడు కూడా చాలా సింపుల్ టీ తాగుంటే కూడా అడిగిన ఆయన, అలా ఏందని ఇక్కడికి వస్తున్నా ఇంత పెద్ద స్థాయి ఉన్నట్టు చూడ, అరే మనం ఎక్కడ నుండి వచ్చినామో అక్కడ మర్చిపోవద్దురా అని చెప్తుంటాడు తను.
ఉమ్, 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 అవును.
నిజంగా నాకు తెలుసు కాబట్టి చాలా బాధ కలిగించింది. సో తనతో పాటు యాక్ట్ చేసిన వెబ్ సిరీస్ లో వాడుకున్నాడు నా మీద అది ఇది పంపిండు అని జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ కేసు పెట్టారు అన్న. సో రిమాండ్ కూడా పంపించిండు.
ఉమ్,
చూద్దాం ఎప్పటి వరకు అయితే తెలియదు కానీ. సో నాకు నమ్మకం 100% తాను తప్పు చేయడానికి నమ్మకం అక్కడ ఉంది. సో తప్పు చేసి మాత్రం 100% అరెస్ట్ చేయండి.
ఉమ్,
కానీ ఇప్పుడు అప్పట్లో అమ్మాయిలకు చెప్తుంటే అమ్మాయిలు జాగ్రత్త ఉన్నారంటారా, ఆ జాగ్రత్త ఉన్నారంటారా అని. ఇప్పుడు అబ్బాయిలు చెప్పాల్సి వచ్చింది, అబ్బాయిలు జాగ్రత్త ఉన్నారంటారా బాబు, మీరు ఎప్పుడు కేసు పెట్టే చెప్పలేము కాబట్టి ఎప్పుడు ఏ నువ్వు మాట్లాడిన కేసు అవుతుంది, కూర్చున్న కేసు అవుతుంది, చార్జ్ చేసిన కేసు అవుతుంది కాబట్టి దయచేసి చాలా జాగ్రత్త ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
ఉమ్, ఉమ్. అయితే అది ఎప్పుడైతే ఈమె మిస్బిహేవ్ చేశాడో అది రీసెంట్ గా జరిగిందంటారా, పాతది ఎప్పుడైనా ఎప్పుడో జరిగిందంటారా?
ఎప్పుడో పాత అని చెప్తాను అంటుంది. ఏదైతే ఎఫ్ఐఆర్ రాసిందో చాలా పాత రోజులు అప్పుడు చేశాడు అన్నట్లు అంటుంది.
ఉమ్,
సో చూడన్నా, ఇప్పుడు ఒక విషయం చెప్తాను. ఇప్పుడు ఒక అబ్బాయి ఫేమస్ అయితే గతంలో తీసుకొచ్చి నన్ను గతంలో ఇలా చేశాడు అలా చేశాడు అని కేసులు వేస్తారు.
ఉమ్, ఉమ్,
అదే ఒక అమ్మాయి ఒక హీరోయిన్ అయినా ఒక పెద్ద ఫేమస్ అయినా కూడా గతంలో ఒక అబ్బాయితో ఉంటది అవునా కదా.
ఉమ్,
మరి అబ్బాయి కేసే ఇదే రకంగా పోలీసులు ట్రీట్ చేస్తారా అన్న?
చేయరు.
ఆ అమ్మాయికి ఒక న్యాయం, అబ్బాయికి ఒక న్యాయం అన్న, నాకు అర్థం కాదు.
ఉమ్.
సో నిజంగా ఇప్పుడు ఎట్లయితే
అంటే బయట టాక్ ఏంటంటే ఇప్పుడు మెకానిక్ అని సిరీస్ లో ఆమె హీరోయిన్ గా చేస్తుందంట.
అవును
రీసెంట్ గా జరిగింది అని చెప్పేసి అన్నట్టుగా తెలుస్తుంది. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
చూద్దాం మనం ఇప్పుడైతే న్యాయ వ్యవస్థ మనకి పోలీసు వ్యవస్థలు ఉన్నాయి, న్యాయ వ్యవస్థలు ఉన్నాయి కాబట్టి సో తప్పు ఎవరిది, మన ప్రసాద్ భయ్యదా లేకుంటే అమ్మాయిదా?
ఉమ్,
నిజంగా వాళ్ళు తప్పు చేస్తే మాత్రం అన్న అరెస్ట్ చేయండి, తప్పు చేయకపోతే మాత్రం అమ్మాయిని అరెస్ట్ చేయండి.
ఉమ్, అది బాగుంది.
ఎందుకంటే పరువు నష్టం దాయమేయాలి. ఎందుకంటే ఆయన చాలా చాలా సక్సెస్ఫుల్ మూమెంట్ లో ఉన్నాడు ఇప్పుడు, చాలా పెద్ద పెద్ద సినిమాలు తీస్తుంది కాబట్టి ఇప్పుడు ఈ రకంగా ఒక అందరికి ఒక బుద్ధి చెప్పినట్టు కూడా ఉంటది.
అవును.
ఎందుకంటే అందరు కేసు పెడతారు కాబట్టి తప్పు చేసి అన్న ప్రజల ముందు అరెస్ట్ చేయండి, ఒక తప్పు చేయకుండా మాత్రం అమ్మని అరెస్ట్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటాను అన్న.
ఉమ్,
అదే ఒకటి చెప్పాలనుకుంటున్నా. ఈ మధ్య ఒక ప్యాషన్ అయిపోయింది అన్న నిజంగా.
okay. Okay bro, thank you.
అక్కడ.